శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. పదకొండవ అధ్యాయము. సిద్ధయోగి శ్రీపాదుల అవతారం తరువాత తిరిగి అవతరించారు అన్నమాట చెప్పడంతో నామధారకునికి ఆ వివరాల పట్ల ఉత్సుకత పెరిగింది. స్వామి, శ్రీపాదులు తిరిగి ఎక్కడ అవతరించారు, ఏమేమి చేశారు, వివరంగా సెలవీయండి అని వినయంగా సిద్ధుని అడిగాడు. సిద్ధుడు ఆ వివరాలు చెబుతున్నాడు. వత్స, శ్రీపాద శ్రీవల్లభులు ఒకప్పుడు అంబికకిచ్చిన వరం నీకు గుర్తున్నది కదా. ఆమెకిచ్చిన వరం ప్రకారం ఆమెకు సంతానమై అవతరించారు. ఆ వివరాలు చెబుతాను విను. అంబిక గురూపదేశం ప్రకారం శని ప్రదోష వేళలో సర్వేశ్వరుని పూజిస్తూ జీవితాన్ని గడిపి దైవగతిలో తనువు చాలించింది. ఆ తరువాత అంబిక మహారాష్ట్రలో కరంజా లేదా లాడ కరంజా, అకోలా జిల్లా అనే గ్రామంలో జన్మించింది. ఒక వాజసనేయ శాఖకు చెందిన బ్రాహ్మణునికి కుమార్తెగా పుట్టింది. తండ్రి సంప్రదాయానుసారం జాత కర్మాది విధులాచరించి అంబ అని నామకరణం చేశాడు. తండ్రి ఇంట అంబ తగిన రీతిలో పెరిగింది. తండ్రి అంబను శివభక్తుడు, సదాచార సంపన్నుడు, గుణవంతుడు అయిన మాధవుడు అనే బ్రాహ్మణునికిచ్చి వివాహం చేశాడు. మాధవుని ఇల్లాలై సన్మార్గంలో యథావిధిగా ఈశ్వరార్చన చేస్తూ జీవితం గడుపుతున్నది అంబ. వివాహమైన పదహారు సంవత్సరాలకు అంబ గర్భవతి అయింది. మూడవ మాసంలో పుంసవనం చేయించాడు. ఆమెకు అవసరమైన జ్ఞానోపదేశం చేశాడు. సీమంతం చేయించాడు. వైభవంగా ఇంట ఉత్సవం చేసి ముత్తైదువలు ఆమెకు హారతులిచ్చారు.
ఇందుకోటి తేజకర్ణ సింధు భక్తవత్సలం నందనాత్రిసూను దత్తమిందిరాక్ష శ్రీగురుం గంధమాల్య అక్షతాది బృందదేవ వందితం వందయామి నారసింహ సరస్వతీ స పాహి మాం.
मोहपास अन्धकार जात दूर भास्करम् आयताक्ष पाहि श्रिया वल्लभेश नायकम् सेव्य भक्त वृन्द वरद भूय भूय नमाम्यहं वन्दयामि नारसिंह सरस्वती स पाहि माम्। चित्तजारि वर्ग षट्कमत्तवारणाङ्कुशम् सत्यसार शोभितात्मदत्त सियावल्लभम् उत्तमावतार भूतकर्तृभक्तवत्सलम् वन्दयामि नारसिंह सरस्वती स पाहि माम्। व्योमवायुतेज आपभूमिकर्तृमीश्वरम् कामक्रोधमोहरहित सोमसूर्यलोचनम् कामितार्थदातृभक्त कामधेनु श्रीगुरुम् वन्दयामि नारसिंह सरस्वती स पाहि माम्। पुण्डरीक आयताक्ष कुण्डलेन्दु तेजसम् चण्डदुरित खण्डनार्धदण्डधारि श्रीगुरुम् मण्डलीक मौळि मार्ताण्ड भासिताननम् वन्दयामि नारसिंह सरस्वती स पाहि माम्। वेदशास्त्रस्तुत्यपारमादिमूर्ति श्रीगुरुं नादबिन्दुकलातीत कल्पपाद सेव्ययम् सेव्य भक्त वृन्द वरद भूय भूय नमाम्यहं वन्दयामि नारसिंह सरस्वती स पाहि माम्। अष्टयोग तत्त्वनिष्ठतुष्ट ज्ञानवारिधिं कृष्णवेणितीरवास पञ्चनदी सङ्गमम् कष्टदैन्यदूर भक्त तुष्ट काम्यदायकम् प्रार्थयामि दत्तदेव सद्गुरुं सदा विभुम्।
నారసింహ సరస్వతీ నామమష్టమౌక్తికం పారకృత్య నారదేన గంగాధరాఖ్య స్వాత్మజం ధారుణీకదేవ దీక్ష గురుమూర్తితోషకం వందయామి నారసింహ సరస్వతీ స పాహి మాం. నారసింహ సరస్వతీ స అష్టకం చ యః పఠేత్ ఘోర సంసార సింధుతారణాఖ్య సాధనం సారజ్ఞాన దీర్ఘ ఆయురారోగ్యాది సంపదా చారువర్ధ కామ్యలాభ నిత్యమేవ యః పఠేత్. ఇతి శ్రీ గురుచరితామృతే శ్రీ నరసింహ సరస్వత్యుపాఖ్యానే సిద్ధ నామధారక సంవాదే శ్రీ నరసింహ సరస్వతీ అష్టకం సంపూర్ణం.
ఒక మంగళకర ముహూర్తాన అంబ సర్వలక్షణ లక్షితుడైన పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపుని ఆశ్రిత వత్సలుని కుమారునిగా కన్నది. తండ్రికి పుత్రుని చూడగానే పుత్రోత్సాహం పూర్తిగా కలిగింది. తన దైవత్వాన్ని గుర్తు చేస్తున్నట్లు ఆ కుమారుడు పుట్టగాని ప్రణవోచ్చారణ చేసి తాను ప్రణవ స్వరూపుడునని అక్కడి వారందరికీ గుర్తు చేశాడు. తండ్రి ఆ బాలునికి జాతకర్మలాచరించాడు. బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణలు సమర్పించాడు. పిల్లవాని జాతకము చూచారు జ్యోతిష శాస్త్రవేత్తలు. ఆ దివ్య బాలకుని జాతక విశేషాలన్నీ వివరించారు. ఆ బాలుని జన్మ లగ్నం చాలా మహత్తరమైంది. గురువులకే గురువు కాగల విశ్వవంద్యుడు. ఈ బాలుని వాక్కు వేదతుల్యం. పాదము చింతామణి సదృశమైన కామితార్థప్రదము. ఈ బాలుని మూలంగానే దేశంలో అష్టసిద్ధులు స్థిరమై వెలుగుతాయి. ఈ పిల్లవాడున్న ఇంట నవనిధులు నిత్యమూ కాపురముంటాయి. అయితే ఈ శిశువు సంసారి కాజాలడు, సంతానవంతుడు కూడా కాడు. జగద్గురువై లోకవంద్యుడై అలరారుతాడు. ఈ బాలుడు నిశ్చయంగా ఈశ్వరావతారుడే అని జ్యోతిష్యులు చెప్పారు. ఈతని అనుగ్రహముంటే దైన్యము కలిభయము కూడా అంటవు. మీ కోరికలన్నీ మీ ప్రయత్నం లేకుండానే సిద్ధిస్తాయి. మీ ఇంటికి తనంత తానై కదలి వచ్చిన నిధి వంటి పుత్రుని జాగ్రత్తగా పెంచు అని తండ్రికి జాగ్రత్త చెప్పారు. ఇక ఆ పిల్లవానిని అపురూపంగా ఎంచి మమతతో పెంచుతున్నారు కన్నవారు. పుట్టిన వెంటనే ఓంకారాన్నుచ్చరించాడన్న వార్త విన్న జనులు తండోపతండాలుగా పిల్లవానిని చూడటానికి వస్తుండేవారు. అంబ తన అపురూపపు బిడ్డను చూపడానికి ఇష్టపడేది కాదు. దృష్టి తగులుతుందన్న భయం వారికి అధికంగా ఉండేది. పుత్ర వ్యామోహంతో నిత్యము బిడ్డనికి దిష్టి తీస్తూ ఉండేవారు. లోకానికి దృష్టిని ప్రసాదించే పరమాత్మకు దృష్టి దోషం ఏముంటుంది? ఈ మాట అనుకునేవారు కారు. దృష్టి దోషం కాని మరి ఏ ఇతర దోషాలు కాని తాకకుండా మంత్రించిన నల్లని త్రాడు ఒకదానిని భస్మమద్ది బాలునికి కట్టారు. లోక వ్యవహార దృష్టితో కన్న మమకారము యోగమాయ క్రమ్మిన వ్యామోహాలతో ఆ విధంగా ప్రవర్తించేవారు. లోకాల నేలే ఆ శిశువుకు నరహరి అని నామకరణం చేశారు. నరుల తాపాన్ని దైన్యాన్ని హరించేవాడు అన్న భావంతో ఆ పేరు పెట్టారు. అయితే ఆ శిశువు లీలలు గమనించిన తల్లి మాత్రం నివ్వెరపోయేది, అబ్బురపడేది. తల్లిగా అంబకు శిశువు కడుపు నిండేంతవరకు పాలు లేవు. ఆ మాటే భర్తకు చెప్పి బిడ్డకు పాలిచ్చే దాదిని చూడమన్నది. ఆ మాట విన్నాడు శిశువు. భక్త రక్షణ ప్రశస్తమైన తన హస్తంతో తల్లి వక్షాన్ని తాకాడు. అంతే, పన్నెండు ధారలుగా అమృతోపమానమైన క్షీరం అంటే పాలు ఆమె స్తనం నుండి రాసాగింది. ఈ లీలను కంటితో చూచిన తల్లి బిడ్డకు దృష్టి తగులుతుందని ఎవరికీ చెప్పలేదు. బిడ్డడు తల్లి ఒడిలో కాని పక్కపై కాని పరుండేవాడు కాడు. అలా ఉంచినా ఏడ్చేవాడు. క్రిందకు దింపగానే ఆనందంగా ఆడుకునేవాడు. ఈ విధంగా తల్లిదండ్రుల అపురూప సంరక్షణలో దినదిన ప్రవర్ధమానుడవుతున్నాడు.
అన్నీ సక్రమంగానే ఉన్నా బాలకుడు మాత్రం లోకంలోని శిశువుల వలె మాటలాడలేదు. ఒక్క మాట కూడా ఉచ్చరించేవాడు కాదు. ఒక్క ఓంకారమే అన్నిటికీ సమాధానమయ్యేది. తల్లిదండ్రులకది అంతులేని చింతగా తయారైంది. పిల్లవాడు మూగ అవుతాడేమోనని మితిలేని భయం పట్టుకుంది. జ్యోతిష్యులను పిలిచి అందుకు కారణం అడిగేవారు. ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు కూడా చేశారు. ఎటువంటి మార్పు కానరాలేదు. ఎందరు ఎన్ని విధాల ప్రయత్నించినా పిల్లవాడు ఒక చిన్న మాట కూడా ఆడలేదు. తల్లి ప్రతిరోజు ఈ విషయాన్ని తలచి దుఃఖిస్తూ ఉండేది. బిడ్డను అక్కును చేర్చుకొని రోదించేది. కుమారుడు ఒకసారి దుఃఖిస్తున్న తల్లిని సంజ్ఞలతో ఓదార్చే ప్రయత్నం చేశాడు. తల్లి దుఃఖం ఆగడం లేదు. అప్పుడు ఇనుపు ముక్కను ఒకదానిని తెచ్చి తన స్పర్శతో బంగారంగా మార్చి తల్లి చేతిలో ఉంచాడు. అబ్బురపడిన తల్లి మరోమారు పరిశీలింపనించి మరో ఇనుప ముక్కను తెచ్చి కుమారుని చేతిలో ఉంచింది. అది స్వర్ణంగా మారింది. అంతా చూచి భర్తను పిలిచి చూపించి చెప్పింది. కాని ఇతరులెవ్వరికీ ఈ లీలను గూర్చి చెప్పలేదు.
ఇక ఈ సమస్య తనకు ఆ కుమారునితోనే తీరాలన్న ఉద్దేశంతో ఆయననే అడిగింది. తండ్రి, నీవు దయాళువు, మా పాలిటి దివ్య వరానివి, మాకు సకల సౌభాగ్యాలు ప్రసాదించావు. కానీ నీ ఈ మౌనానికి కారణమేమి? నీ అమృతతుల్యమైన మాటలు వినాలని కోరిక పడుతున్నాము అన్నది. అన్నీ గమనిస్తున్న ఆ అద్భుత శిశువు తనకు ఉపనయనం చేయమని, అప్పుడు మాట్లాడతానని సంజ్ఞలతో చెప్పాడు. అర్థం చేసుకున్న తల్లి ఆశ్చర్యపోయింది, ఆనందపడింది కూడా. నిజానికి అది ఉపనయన యుక్తమయ్యే వయస్సే. అందరూ కూడా అదే మాట చెబుతున్నారు. మూగవానికి బ్రహ్మోపదేశం, గాయత్రీ మంత్రం ఏ విధంగా చెప్పి పలికించాలి? ఇది తల్లిదండ్రుల యోచన. కాని పిల్లవాడు కూడా అదే మాట చెప్పడంతో తల్లిదండ్రులు అదే నిశ్చయానికి వచ్చారు. ఉపనయనానికి సుముహూర్తం నిర్ణయించారు. జగన్నాయకుడు సర్వలోకేశ్వరుడు అయిన ఆ స్వామి సామాన్య బాలకుని వలె ఉపనయనానికి సిద్ధమైనాడు. తండ్రి మాధవుని ఇల్లు శుభకార్యపు కళను నింపుకున్నది. బంధువుల, ఆప్తుల, మిత్రులు అయిన వారి సందడితో కలకలలాడింది. ఈ ఘనమైన ఏర్పాటు చూసి కొందరు నవ్వుకున్నారు కూడా. మంత్రోపదేశం మాట మనకెందుకు, మృష్టాన్నమైతే దొరుకుతుంది కదా అని అనుకున్నారు కూడా. కానీ కన్నవారికి మాత్రము తమ బిడ్డ పట్ల అచంచల విశ్వాసమున్నది. ఆ కారణము చేతనే యథావిధిగా చౌలక్రియ, మాతృభోజనము మొదలైనవన్నీ వేడుకగా సంప్రదాయానుసారంగా నిర్వర్తించారు. చక్కని సుముహూర్తంలో నరహరి ఉపవీతుడైనాడు. తండ్రి చేసిన గాయత్రి మంత్రోపదేశం సైతం మౌనంగానే పెదవులతో నిశ్శబ్దంగా ఉచ్చరించాడు. తల్లి కుమారుని పలుకులు వినాలన్న ఆరాటంతో తొలి భిక్ష పెట్టింది, ఆశీర్వదించింది. తొలి భిక్షతో అగ్నిమీళే అన్న ఋగ్వేద పఠనం చేశాడు నరహరి. రెండవ భిక్షతో ఇషేత్వ అంటూ యజుర్వేదాన్ని పఠించాడు. మూడవ భిక్ష ఇచ్చింది తల్లి. అగ్ని ఆయాహి అని సామవేద గానం చేశాడు. తల్లిదండ్రులు ఆశ్చర్యానికి ఆనందానికి అవధులు లేవు. అక్కడ చేరిన జనుల అనుభూతి వర్ణింప సఖ్యము కానిది. అయినా వేదవేద్యునికి గాయత్రి వేదము కొత్తవేమీ కాదు కదా. ఆ తరువాత వటువైన నరహరి ఆ తల్లిని సమీపించి, అమ్మా, భిక్ష స్వీకరించమని ఆదేశించావు కనుక నీ మాట వృధా కాకూడదు, దయతో అనుమతించు. నిత్య భిక్షతోనే లోకానుగ్రహ కాంక్షతో సంచరిస్తాను, నిత్య బ్రహ్మచర్య వ్రతంతో వేదాంత నిరతుడనై వర్తిస్తాను అన్నాడు. ఆ మాటల అంతరార్థం గ్రహించిన తల్లి దుఃఖాన్ని భరించలేక మూర్ఛిల్లి నేలపై పడిపోయింది.
వెంటనే మరలా లేచింది. ఎన్నో విధాల దుఃఖించడం ప్రారంభించింది. నా ఈశ్వరారాధన సఫలమై ప్రయోజనమే లేకపోయిందని విచారపడుతున్నది. అప్పుడు నరహరి అసలు బ్రహ్మరహస్యం తల్లికి చెప్పాడు. ధర్మరక్షణార్థం నేను అవతరించాను. నేను కాక నీకింకా నలుగురు పుత్రులు కలుగుతారు. వారు నిశ్చయంగా నిన్ను భక్తి ప్రేమలతో సేవిస్తారు. బ్రహ్మ జ్ఞానాన్ని పొందిన నీవు ఈ విధంగా శోకింపరాదు. పూర్వజన్మలో నీవు శివార్చన చేసిన సచ్చరిత్రవు అంటూ ఆ పైన శిరస్సుపై తన చేతి నుంచి పూర్వస్మృతి కలిగేలా చేశాడు. అప్పుడు ఆ తల్లి తన కుమారుడు శ్రీపాద శ్రీవల్లభుడని గుర్తించి పాదాలంటి భక్తితో నమస్కరించింది. తరువాత కుమారుడు తన పాదములంటిన తల్లిని లేవనెత్తి ఈ వృత్తాంతమును రహస్యంగా ఉంచమని, తాను సన్యాసినేనని, తీర్థాటనకై అనుమతించమని కోరాడు నరహరి. అయినా తల్లి పట్టు వదలలేదు. కొద్ది సమయం మౌనం వహించి, తండ్రి, నన్ను విడిచి నీవు వెళ్ళిపోతే నా బతుకు కుమారుడు లేకుండా ఏ విధంగా గడుస్తుంది? నీకిది ధర్మము కాదు. లోకధర్మం ప్రకారము పన్నెండు వత్సరాలు గురుకుల వాసం చేసి బ్రహ్మచర్య నిర్వహణ చేసి తరువాత గృహస్థువు కావాలి. చేయవలసిన పుణ్యకార్యము విధులు పూర్తి అయిన తరువాత ఈషణత్రయాన్ని అప్పుడు విడవడం ధర్మం. ఋషి రుణం తీర్చడం కోసం వేదాధ్యయనం చేయాలి. పితృ రుణం తీర్చడం కోసం సంతానవంతుడు కావాలి. భార్యతో గృహస్థాశ్రమ ధర్మాన్ని నిర్వహణ చేయి. ఆ తరువాత ఇంద్రియ వాసనలు తృప్తి చెందిన తరువాత సన్యసించు అంటూ లోకధర్మాన్ని తల్లి ఉపదేశించింది. దేవదేవుడైన శ్రీగురుడు తల్లి మాట విని నవ్వి తల్లికి తత్వోపదేశం చేశాడు. ఏకాదశాధ్యాయం సంపూర్ణం. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.